Illu illalu Pillalu August 18th promo. మనల్ని పట్టుకోవడం ఆ దేవుడి తరమే కాలేదు, ఇంకా ఈ పిల్లలు ఏం పట్టుకుంటారు అని నర్మదా ప్రేమల గురించి మళ్ళీ వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళు ఎదురుగా కనిపిస్తారు. ఒకసారిగా వాళ్ళ అమ్మా నాన్నకి ఏం మాట్లాడాలో తెలియకుండా ఉండిపోతారు. నర్మదా ప్రేమలు వాళ్ళని తోసుకుని వాళ్ళ ఇంట్లోకి వెళ్తారు. వాళ్ళ ఇల్లును చూసి, ఇదేనా మీ ఇల్లు బాబాయ్, ఇన్నాళ్ళు మాకు కనిపించకుండా భలే దాచారు, మీ ఇల్లు భలే ఉంది, ఇప్పుడే ఈ విషయాన్ని మావయ్య గారికి చెప్పి ఆయన్ని తీసుకొస్తాను అని వాళ్ళ ఇంట్లో నుంచి బయలుదేరుతుంది. నర్మదా ప్రేమలు ఈ విషయాన్ని వాళ్ళ ఇంట్లో చెప్దామని గేట్ తీసుకుని లోపలికి వెళ్ళి చూడగా వేదవతి రామరాజులు చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ కాఫీ తాగుతూ ఉంటారు. విషయం ఏంటని రామరాజు ప్రశ్నించగా, ఒకవైపు నుంచి ఇదంతా చూస్తున్న వల్లి ఈ రోజుతో తన జీవితం అయిపోయిందని కంగారు పడుతూ ఉంటుంది. నర్మదా ప్రేమలు ఏదో చెప్పి రామరాజుని ఇంటి నుంచి బయటకి తీసుకువస్తారు.